మీడియా మిత్రులకి నా యొక్క నమస్కారం. నా పేరు ప్రకాష్ మాదిగ, ఎంఆర్పిఎస్ చిత్తూరు జిల్లా అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. గత కొన్ని రోజులుగా ఎస్సీ మాదిగ కాలనీకి సంబంధించినటువంటి పక్కనే ఆనుకున్నటువంటి డ్రైనేజ్ సమస్యలు చాలా దుర్వాసనకు మరియు అదేవిధంగా పిల్లలు ఇబ్బంది పడే రకంగా ఉంటున్నా ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం గారి వాళ్ళకి కూడా తెలియజేయడం జరిగింది. పలుమార్లు ఈ సమస్యని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినా పట్టించుకొని పాపాన పోలేదు. స్కూల్కు ఆనుకున్నటువంటి ఈ ప్రాంతంలో ఎక్కువ దుర్వాసన మరియు పిల్లల అనారోగ్యానికి గురవుతున్న సందర్భంలో మేము ఈరోజు ఈ స్థలాన్ని వచ్చి పరిశీలిస్తూ మీడియం ముఖంగా మేము తెలియజేయడం ఏమంటే, ఈ డ్రైనేజ్ సమస్యని అతి త్వరలో అందరూ పరిష్కరించాలని నాయ నాయకులు కానీ అధికారులు కానీ దీన్ని పరిష్కరించాల్సని గ్రామ ప్రజల తరపున తెలియజేసుకుంటాను. మరి అదేవిధంగా ఇంతకు మునుపు కూడా టీ నైన్ రిపోర్టర్ అయినటువంటి వారు ఇక్కడ వచ్చి ఆ బ్లాకేజీని అన్నింటినీ కూడా మీడియాలో తెలియపరిచినా కూడా వాళ్ళు ఎలాంటి స్పందన లేకపోవడంతో చాలా ఇబ్బందికి గురవుతున్నారు. ఒకసారి మీరే ఈ ప్రాంతాన్ని పరిశీలించండి.